Useful information. Andhra Pradesh మరియు తెలంగాణ రాష్ట్రాలకు చెందిన దివ్యాంగ అభ్యర్థులకు ఉచితంగా కృత్రిమ చేతులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ చూడడం ఇదే మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోని కంటెంట్ యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఇటువంటి యూజ్ఫుల్ కంటెంట్ని ఆ దివ్యాంగ అభ్యర్థులకి చేరే వరకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గుంటూరు జిల్లా మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మంగళకరం 2025 పేరుతో దివ్యాంగులకు ఉచితంగా కృత్రిమ చేతులు పంపిణీ చేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాల గురించి చూస్తే కనుక, మంగళగిరి విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో 2025 సంవత్సరం అక్టోబర్ 13వ తేదీ నుంచి అక్టోబర్ నెల 17వ తేదీ 2025 సంవత్సరం వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో దివ్యాంగులకు జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్న కృత్రిమ చేతులను అమరుస్తున్నట్టుగా తెలియజేయడం జరిగింది. ఇది కావలసిన వారు 7207403150 అనే హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు నమోదు చేసుకోవచ్చు అని తెలియజేయడం జరిగింది. ఇది చాలా చక్కని అవకాశం దివ్యాంగ అభ్యర్థులకి. కావున వారికి ఈ వివరాలు తెలిసే వరకు షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఈ వీడియోని. Thank you, all the best. Me Chelluri Ratnakumar. జై హింద్.